Hello friend, welcome back to our channel aadhya vlogs. ఇవాళ అయితే మా అమ్మగారి ఇంటికి వచ్చాము. గుమ్మడి వడియాలు పెడుతున్నారండి, చూడండి. ఫస్ట్ కాయలు శుభ్రంగా క్లీన్ చేసి తర్వాత కోస్తున్నారు. ఒక మనిషి వల్ల అయ్యే పని కాదు కాబట్టి నలుగురు కూర్చొని కోస్తున్నారండి. నలుగురు కూడా కోస్తున్నారు. ఇప్పుడు మా అమ్మగారు కోస్తున్నారు. ముక్కలన్నీ కాయలన్నీ చితక్కొట్టాక చితక్కొట్టిన ముక్కలన్నీ ముక్కలన్నీ తీసుకుని కట్ చేస్తున్నారు. ఒక కాయ తర్వాత ఒక్కటి అలా కట్ చేసి వేస్తున్నారు అన్నమాట. కాయలన్నీ మొత్తం ముక్కలన్నీ కోసాక ఒక గుడ్డలో వేసేసి దాన్ని శుభ్రంగా గుడ్డలో వేసి దాంట్లో కొంచెం సాల్ట్ అది యాడ్ చేసి శుభ్రంగా కలుపుతారు. ఈ ప్రాసెస్ ఒక మనిషి మీద అవ్వాలంటే చాలా కష్టం. కనీసం ఒక ఇద్దరు లేదా ముగ్గురు ఉండాలి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేస్తున్నారు ఇందులోకి. దీంట్లోకి ఈ ముక్కలన్నిటికీ కలిపి ఒక తౌడు సాల్ట్ అయితే పడింది. తౌడు సాల్ట్ కూడా ఇంకా సరిపోదు, మనం అంచనాగా కొంచెం వేసుకుంటాం అంతే. ఇది ఇలాగా ఇప్పుడు మనం వేసిన ఉప్పు అంతా ముక్కలకు పట్టేలా కలుపుతూ ఉండాలి. మనం కల్లుప్పు వేసాం కాబట్టి కొంచెం కరగడానికి టైం పడుతుంది, అందుకని కొంచెం ఎక్కువసేపు కలపాలి. ఇదంతా కూడా ఏదైనా పంచి లేదా కాటన్ క్లాత్ అలా వేసుకుని చెయ్యాలి. ఇది చేసే పని అంతా కోసుకున్నప్పుడే కింద గుడ్డ వేసుకుని కోసుకుని ఇంకా ఆ గుడ్డ మీద ఇలా కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలపాలి. ఇప్పుడు దీన్ని కలిపిన దాన్ని మొత్తం కూడా ఒక గుడ్డలో పెట్టి చుట్టేసి మొత్తం కూడా నీళ్ళంతా బయటకు వచ్చేలాగా గట్టిగా పట్టుకుని పిండాలి. అది ఎలా పిండుతారో ఒకసారి మీరు చూడండి. అలా మొత్తం ముక్కలన్నింటినీ కూడా దగ్గరగా తీసుకొచ్చేయాలి బాగా. అలా బాగా దగ్గరికి తీసుకొచ్చి బాగా పిండేసి అందులో అంటే బాగా టైట్గా క్లోజ్ చేసేయాలి దాన్ని మొత్తము, అసలు ఓపెన్ ఎక్కడా లేకుండా. అప్పుడు వాటర్ స్లోగా కిందకు వచ్చేస్తాయి చూడండి. చూడండి అసలు చాలా గట్టిగా టైట్గా పట్ట పట్టుకోవాలి దాన్ని. చూడండి వాటర్ ఎలా వస్తున్నాయో చూపిస్తున్నాను మీకు. అలా వాటర్ మొత్తం కిందకు వచ్చాక దీన్ని తీసుకెళ్ళి ఒక కుర్చీలో పెట్టాలి. కుర్చీ లేదా ఎందులోనైనా పెట్టచ్చు. కన్నం ఉండి వాటిల్లో పెడితే కనుక వాటర్ చూడండి ఎలా కింద నుంచి కారుతున్నాయో అలా కా మొత్తం వాటర్ మొత్తం కిందకు వచ్చేయాలి. ఇప్పుడు ఇలా రాదు కాబట్టి దీని మీద ఒక బరువైన ఏమైనా పెడతాము. చూడండి ఒక ఒక రాయి పెట్టేసి దాని మీద బరువుగా పెట్టేసి అలా ఒక నైట్ అంతా వదిలేయాలి. నైట్ రెండు మూడు అది నైట్ అంతా అలా వదిలేసాక నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకొని ఒక టబ్లో వేసుకుని ఆ ముక్కలు ఆ ముక్కలన్నీ ఒక టబ్లో వేసుకుంటాము. తర్వాత దాంట్లోకి పచ్చిమిరపకాయల పేస్ట్ని, ఎండి ఇది పండు పచ్చిమిరపకాయల పేస్ట్ని మిక్సీ తిప్పేసుకుంటాం. పచ్చిమిరపకాయలు అన్నీ కూడా మిక్సీ తిప్పేసుకుంటాము. ఆ పేస్ట్ లైట్గా పసుపు, మినప్పిండి అండి మెయిన్. ముందు రోజు నైట్ నానబెట్టుకుని పప్పుని దానిని పప్పు పిండి చేసుకుని దాన్ని కూడా కలుపుకుంటాం. ఇప్పుడు అవి వేసాక సగ్గుబియ్యం వేస్తాము పైన.
సగ్గుబియ్యం వేస్తే గుమ్మడియాలు టేస్ట్ బాగుంటుంది కదండి, అందుకు. అందులో కూడా వాటర్ ఉండకూడదు, సగ్గుబియ్యంలో వాటర్ కూడా ఉండకూడదు కాబట్టి వాటిని అలా చేశారు ఆవిడ. ఇది కొంచెం మిక్స్ చేసేలోపు వాటర్ అన్నీ బయటికి పోవాలి కాబట్టి అలా పెడుతున్నారు సగ్గుబియ్యంలో వాటరు. ఈ లోపు లైట్గా దీన్ని అలా మిక్స్ చేస్తూ ఉంటారు చూడండి. మినప్పిండి, ఆ పచ్చిమిరపకాయల పేస్ట్ అవన్నీ కూడా కలుపుతున్నారు నీట్గా కలిసేలాగా ముక్కలకి. ఇదంతా కొంచెం పెద్ద ప్రాసెస్ అండి. ఇవి వచ్చి దగ్గరలో ఒక నూట యాభై వడియాల వరకు అవుతాయని చెప్పారు. ఆవిడ కలుపుతున్నారు. ఇక్కడ ఎలా కలుపుతున్నారో చూడండి. ఈ క్లిప్ అంతా కూడా కలపడంలోనే ఉంటుందండి. ఆవిడ ఎలా కలుపుతున్నారు ఏంటనేది మొత్తం చూపిస్తున్నాను. అంటే కొంచెం కొంచెంగా పార్టిషన్స్గా డివైడ్ చేసుకుని కలుపుతున్నారు. దీంట్లోకి మెయిన్ అయితే మినప్పిండి అండి. ముందు రోజే పప్పు నాన ముందు రోజు పప్పు నానబెట్టి కలుపుతారు. తర్వాత ఏంటంటే పొట్టు ఉంటుంది కదండి, మినపప్పులో ఉన్న పొట్టు కూడా, పొట్టు వడియాలు కూడా పెడతారు. అది కూడా చూడండి వీడియోలో ఉంటుంది. ఇప్పుడు చూడండి ఇలా సగ్గుబియ్యం యాడ్ చేస్తున్నారు ఇందులోకి. వాటర్ అవి ఏమీ లేకుండా సగ్గుబియ్యం డైరెక్ట్గా వేసేసుకోవడం ఎలాగా. సగ్గుబియ్యం కూడా వేసాక ఒకసారి మళ్ళీ కలుపుతారు మొత్తం అంతా కలిసేలాగా. ఈ కలిపినప్పుడు అయితే చెయ్యి మామూలుగా మండదండి, ఎందుకంటే పచ్చిమిరపకాయల పేస్ట్ అంత దారుణంగా ఉంటుంది కదా, కారం అది మండిపోతూ ఉంటుంది. చూడండి ఎలా కలుపుతున్నారో. ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ కలుపుతున్నారు. మధ్యలో క్లిప్ మిస్ అవ్వకూడదని వీడియో అలా ఆన్ చేసి ఉంచాను. ఈలోపు పిల్లొచ్చి చెయ్యి కదుపుతుంది, నేను తీస్తాను వీడియో, నేను తీస్తాను వీడియో అంటుంది అది. చిన్నోడు పార్టిషన్స్ కింద డివైడ్ చేసి వాటిని మళ్ళీ కింద నుంచి పైకి తీసుకొచ్చి అలా కలుపుతున్నారు. ఇప్పుడు కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నారండి. ఒక చేత్తో పని అవ్వట్లేదు కాబట్టి రెండో ఇంకా రెండు చేతులతో కలుపుతున్నారు. జీలకర్ర కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుతున్నారు. జీలకర్ర వేయాలండి, బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఇంగువ యాడ్ చేసుకుంటున్నాము. మేమైతే ఇంగువ యాడ్ చేసుకుంటామండి. ఇంగు వేసుకుని ఒకసారి అలా కలుపుకున్నాం. తర్వాత ఇప్పుడు కొంచెం టేస్ట్ చూసాక కొంచెం కారం సరిపోలేదు, అందుకని మళ్ళీ పచ్చిమిరపకాయ పేస్ట్ వేస్తున్నారు.
వాళ్ళు వే అంచనా అది చూసుకుని వేసుకుని కలుపుతున్నారు అదంతాను. కొంచెం అలా కారం అది వేస్తున్నారు. తర్వాత ఇప్పుడు సాల్ట్ యాడ్ చేస్తారు. ముందు కొంచెం సాల్ట్ యాడ్ చేసాం కదా, అది ముక్కలకు పడుతుంది. ఇప్పుడు దీనికి వస్తుంది అనమాట ఈ సాల్ట్. ఇదే శుభ్రంగా కలిపి ఒడియాలు పెట్టేస్తున్నారు. తడి తడి బట్ట మీద పెట్టి ఒడియాలు పెడుతున్నారు. మంచం వేసి మంచమే పెడుతున్నారు. ఈ పొట్టిది అల్లరి చేస్తుందని దీనికి కూడా రెండు ఒడియాలు ఇచ్చి పెట్టించారు దీని చేత. తర్వాత ఇందాక పప్పు రుబ్బగా పొట్టు ఉంటుంది కదండి, దాన్ని మిక్సీ తిప్పేసి పొట్టు ఒడియాల కింద పెట్టేస్తున్నారు. ఈ పొట్టు ఒడియాలు కూడా ఇలా పెడుతున్నారు. అంతే friends video. Thank you for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.